అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఫ్రెండ్స్, EPFO ఖాతాదారులందరికీ ఇప్పుడే అందిన వార్త వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆస్ట్రేలియాలోని సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్నారు. తాజాగా ఆస్ట్రేలియాలోని అతిపెద్ద పెన్షన్ నిధి ఆస్ట్రేలియన్ సూపర్పై హ్యాకర్లు కన్నేసినట్లు తెలుస్తుంది. స్కామర్ల నిధికి సంబంధించిన అధికారిక హ్యాండిల్లోని ప్రవేశించి ఆరు వందల మంది సభ్యుల పాస్వర్డ్ దొంగిలించినట్లు అధికారులు ధృవీకరించారు. అంతేకాకుండా నలుగురు సభ్యుల నుంచి ఐదు లక్షల ఆస్ట్రేలియన్ డాలర్లు కాజేసినట్లు వెల్లడించారు. ముప్పై ఐదు లక్షల మందికి చెందిన ఈ పెన్షన్ను నిధిలో మూడు వందల అరవై ఐదు బిలియన్ల ఆస్ట్రేలియన్ డాలర్లు ఉన్నట్లు అధికారులు పేర్కొన్నారు. National cyber security coordinator Michelle McGuinness మీడియాతో మాట్లాడుతూ తమకు ఈ సైబర్ క్రైమ్ గురించి తెలిసిందన్నారు. అయితే దీనివల్ల ఎంతమంది సభ్యులు ప్రభావితం అయ్యారో స్పష్టం లేదని, పెన్షన్ నిధిని దోచుకోవాలని చూసిన హ్యాకర్లను పట్టుకోవడానికి చర్యలు వేగవంతం చేశామన్నారు. ఎటువంటి అనుమానాస్పద లావాదేవీలు జరగనప్పటికీ పాస్వర్డ్లు దొంగతనానికి గురైన ఖాతాలను లాక్ చేసి సభ్యులకు సమాచారం ఇచ్చామన్నారు. సభ్యులందరూ తమ ఆన్లైన్ ఖాతాలను చెక్ చేసుకోవాలని కోరారు. దీనిపై ఆస్ట్రేలియా ప్రధానమంత్రి ఆంథోనీ అల్బనీస్ స్పందించారు. హ్యాక్ల గురించి తనకు సమాచారం అందిందని, దీనిపై సకాలంలో చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వ సంస్థలు సహకరిస్తున్నాయని పేర్కొన్నారు. తమ దేశంలో ఇటువంటి సైబర్ నేరాలు సాధారణ సమస్యగా మారాయని, ప్రతి ఆరు నిమిషాలకు ఒక సమస్య తలెత్తుతున్నట్లు అధికారులు దృష్టికి వచ్చిందని అన్నారు. పౌరులు, ఏజెన్సీల సైబర్ భద్రతను ఏడేళ్ల పాటు పర్యవేక్షించడానికి రెండు వేల ఇరవై మూడులో ప్రభుత్వం ఐదు వందల ఎనభై ఏడు మిలియన్ల ఆస్ట్రేలియన్ డాలర్లను కేటాయించిందని అన్నారు. Thank you for watching this video.